రాల్ఫ్ మహోని గొప్ప దైవజనుడు. ఎంతోమంది సేవకులకు తన యొక్క మరి ప్రచురణల ద్వారా, తన యొక్క పత్రికల ద్వారా ఆత్మీయ క్షేమాన్ని కలిగింపచేసిన గొప్ప దైవజనుడు. ప్రాముఖ్యంగా చాలామంది సేవకులకు ఆయన యొక్క ప్రచురణలలో కాపరి దుడ్డుకర్ర ఆ పుస్తకం చాలా, మరొక మాటలో చెప్పాలంటే చాలా విలువైన పుస్తకం. అయితే రాల్ఫ్ మహోని అనే దైవజనుడు Africa లో దేవుని సేవ చేయటానికి వెళ్ళాడు. ఆయన ఒకరోజు సాయంకాలం నాలుగు ఆ టైంలో ఆ తదుపరి కాలం ఆయన ఇంకెక్కడెక్కడ వాడబడాలి, ఏ ప్రాంతానికి వెళ్ళాలి, ఈ విషయం ఆలోచన చేయటానికి అదే సిటీలో ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిని కలవటానికి ఆయన సిద్ధపడి వెళుతూ ఉన్నాడు. వెళుతున్న సమయంలో ఒక ఫుట్పాత్ మీద ఒక దృశ్యం తనను చాలా మరి బాధపడేలా చేసింది. ఏంటి అంటే, ఒక వ్యక్తి పెరాలసిస్ అంటే పక్షవాతపు రోగంతో కదలలేక భయంకరంగా తన యొక్క ఒక మాటలో చెప్పాలంటే ఆ విసర్జనలోనే అక్కడే ఉండిపోయి కదలలేక మదలలేక మరి శరీరం అంతా చిక్కిపోయి చాలా వేదనకరమైన పరిస్థితుల్లో ఉంటుంటే పాపం రాల్ఫ్ మహోని గారికి ఆయన చూడగానే జాలి కలిగి ఏం చేశాడు అంటే, ఒక కొంచెం ధనం అతని దగ్గర పెట్టి అలా జస్ట్ పదిహేను అడుగులు వేసేటప్పటికీ దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. రాల్ఫ్, నువ్విచ్చిన ధనము అతనికి రెండు రోజులు సరిపోతుంది, కానీ దానికన్నా శ్రేష్టమైంది ఇవ్వు అంటా ఉన్నాడు. వెంటనే అక్కడే నిలబడి రెండు కళ్ళు మూసుకుని నేనేమి ఇవ్వగలను అని ఆలోచన చేస్తుంటుంటే, నేను నీకిచ్చిన వర్తమానాన్ని అతనికి ఇవ్వు. ఆ రోజు ఉదయకాలమే దేవుడు ఒక శ్రేష్టమైన వర్తమానాన్ని తన గుండెలో పెట్టాడు. ఏంటి ప్రభువా అంటుంటే ఆయన అంటా ఉన్నాడు, పశ్చాత్తాపమును గురించి నేను నీకు ఇచ్చిన ఉపదేశాన్ని అతనికి అందించు. వెంటనే రాల్ఫ్ మోహాని అక్కడికి వెళ్ళాడు. కానీ అతనికి దగ్గరికంటే వెళ్ళటానికి ఆ స్థలం ఏమీ బాగోలేదు. చాలా, ఈ మాట అంటున్నందుకు ప్రభు నన్ను కూడా క్షమించునుగాక, చాలా కంపు, చాలా భయంకరమైన పరిస్థితిలో ఉంది. ఆ సమయంలో రాల్ఫ్ మహోని గారు రెండు కళ్ళు మూసుకుని దేవుడు తనకిచ్చిన సందేశాన్ని వేగంగా చెప్పటం మొదలుపెట్టాడు. చెప్తా ఉన్న సమయంలో కరెక్ట్గా పది నిమిషాలకి తన ఎదుట ఒక భీకరమైన ఏడుపు శబ్దం వినపడింది. ఆ శబ్దం వినపడగానే భయమేసి కళ్ళు తెరిచి చూశాడు. చూస్తే ఆ యొక్క వ్యక్తి, అప్పటి వరకు కదలలేని స్థితిలో ఉన్న వ్యక్తి ఏడవటం మొదలు పెడుతున్నాడు. ఎలా ఏడుస్తున్నాడు అంటే తన ఎడమ చేతితో ఆ గుండెలను బాదుకుంటూ, అయ్యో నేను పాపిని, అయ్యో నేను పాపిని అంటూ గట్టిగా తన యొక్క చేతితో గుండెను కొట్టుకుంటూ ఏడుస్తూ ఉన్నాడు. నేను ఆరుగురు స్త్రీలను చెరిపిన ఓ భయంకరమైన కామాంధుడను, ఇద్దరును చంపిన హంతకుడను, ఎన్నో కుటుంబాలను పాడు చేసిన వ్యక్తిని అంటూ గుండె బాదుకుంటూ అతడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఏడుస్తూ ఉన్నాడు. అలా ఏడుస్తూ ఉన్న సమయంలో ఈయన మాత్రం ఇంకా ఉపదేశం చెప్తూనే విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అలా అతను ఒక పదిహేను నిమిషాలు ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఏం జరిగిందో తెలిసిందా? అతని మీదకి బహుబలమైన దేవుని ఆత్మ దిగి వచ్చింది. ఎప్పుడైతే దేవుని ఆత్మ బహుబలంగా అతని మీదకి దిగి వచ్చిందో, ఆ కదలలేని వాడిప్పుడు రెండు చేతులతో చప్పట్లు కొడుతూ ఆ యొక్క రెండు మోకాళ్ళ మీద లేచి నాట్యము చేస్తూ అతను ఏం చేస్తూ ఉన్నాడు అంటే ఆరాధన చేస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, రాల్ఫ్ మోహని గారికి ఇంకా సంతోషము పట్టలేదు. ఆయన కూడా దేవునిని ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఇలా ఆరాధన చేస్తున్న సమయంలో అదే రోడ్డు అని చెప్పాను కదండి, ఆ రోడ్డు అంటే వెళ్ళే వాళ్ళందరూ ఆగిపోయి వాళ్ళందరూ అతని దగ్గరికి వచ్చి అంటా ఉన్నారు, హలో తెల్లదొర, నువ్వు అతనికి ఏం చెప్పావు? అతని చెవిలో ఏ మంత్రం వేశావు? ఏడు సంవత్సరాలుగా అతడు అదే స్థితిలో కదలలేని మెదలలేని స్థితిలో ఉన్న వ్యక్తి ఇప్పుడు లేచి నాట్యము చేస్తూ ఉన్నాడు. నువ్వేం చేసావు? ఏ మంత్రం వేశావు అంటా ఉంటుంటే వెంటనే దేవుని ఆత్మ చెప్తుంది, ఆ వర్తమానమే వీళ్ళకు కూడా చెప్పు. ఆ పశ్చాత్తాపం గురించి ఆయన వాళ్ళకు కూడా బోధించటం మొదలుపెట్టాడు. మొదలు పెట్టేటప్పటికి ఆయన వాక్యము చెప్తూ ఉండగానే ప్రజలు కన్నీటితో తమ పాపాలు ఒప్పుకున్నారు. అద్భుతమైన విషయం చెప్పిన, అక్కడ నేను ఆ విషయం చదివినప్పుడు నేను చాలా ఆనందించాను. అదే రోజు దాదాపుగా ఇరవై ఎనిమిది మంది బాప్తిస్మం తీసుకోవటానికి, తమ పాపములను ఒప్పుకుని క్రీస్తును తమ సొంత రక్షకుడిగా అంగీకరించటానికి ముందుకొచ్చారంట. ఎంత అద్భుతమైన విషయం. రాల్ఫ్ మోహని గారు ఆయన తన పుస్తకంలో ఇలా రాస్తూ ఒక మాట అంటున్నాడు, నా జీవితంలో నేను సంతృప్తి చెందిన పరిచర్యలలో ఆ రోజు జరిగించిన పరిచర్య ఒకటి. ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, పశ్చాత్తాపము ఎంత గొప్ప సంతోషాన్ని, పశ్చాత్తాపము ఎంత ఫలభరితమైన స్థితిని, పశ్చాత్తాపము ఎంత అద్భుతములు చేస్తుందన్న విషయం నేను అప్పుడే నా కళ్ళతో చూశాను. ఆ రోజు నుంచి నేను ఎక్కడికి వెళ్ళినా నా వర్తమానాల్లో ప్రముఖమైన పాత్ర ఏంటి అంటే పశ్చాత్తాపము. అవును, ఈరోజు నా దేవుని మందిరంలో పాడేవాళ్ళని ఎక్కువ మంది చూస్తున్నాం, వాయిద్యాలు వాయించే వాళ్ళని ఎక్కువ మంది చూస్తున్నాం, ప్రసంగాలు చేసేవాళ్ళని ఎక్కువ మంది చూస్తూ ఉన్నాం. కానీ పశ్చాత్తాపడేవాళ్ళు, ఎక్కడ కనపడట్లేదు. అందుకే యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనంలో దేవదేవుడు ఇలా మాట్లాడుతున్నాడు. ఏమంటా ఉన్నాడు అంటే, నేను ప్రజలందరినీ చూచుచూ ఉన్నాను, వాళ్ళందరూ ఆయా రకాలైన పనులు కల్పించుకుంటూ ఉన్నారు, కానీ నాకు వారిలో పశ్చాత్తాపడేవాడు పశ్చాత్తాపడేవాడు ఒక్కడు కూడా నాకు కనపడట్లేదు. అసలు పశ్చాత్తాపం అంటే ఏంటి అని ఆలోచన చేస్తే చూడండి, ఒక్కొక్క పదము ఒక్కొక్క ప్రత్యేకమైన స్థితిలో పుట్టినది. ఈ పశ్చాత్తాపము అనే పదాన్ని కూడా మనం ఆలోచన చేస్తే గ్రీకులు దీన్ని మెటానియా అని పిలుస్తారు. మెటానియా అంటే చూడండి, ఇప్పుడు నా ఒంటి మీద వస్త్రం మాసిపోయింది, చెమట కంపు కొడతా ఉంది, నాకు ఇబ్బందిగా ఉంది, నా ప్రక్క వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. అందుకే ఆ చెమట వస్త్రమును బట్టి అందరూ నాకు దూరం వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ సమయంలో నేను ఆ ఒంటిని శుభ్రము చేసుకుని ఆ మురికి వస్త్రానికి బదులుగా ఓ మంచి వస్త్రాన్ని వేసుకోవటాన్ని ఏమంటారు అంటే మెటానియా అంటారు. అంటే ఇప్పటికే మీకు అర్థమైంది ఈ పశ్చాత్తాపము అనేది కూడా ఏంటి అంటే, పైనున్న వస్త్రాలను మనం ఎలా మార్చుకుంటున్నామో మనుషులు మనకు దగ్గరగా రావటానికి, దేవుడు మనకు దగ్గరగా రావటానికి మనస్సును మార్చుకోవటం. అవును ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈరోజు నేను ఒక వాస్తవికమైన విషయం మీతో చెప్పటానికి ఇష్టపడుతున్నాను. అదేంటి అంటే, మన శరీర భాగం అంతటిలో కూడా, అసలు ఒక్క మాటలో చెప్పాలంటే మానవుడు అంతటిలో కూడా భయంకరమైనది ఏంటో తెలుసా? హృదయం. ఈ మాట బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడింది. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూచినట్లయితే, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? నిజమే, వస్త్రం మాసింది అని గ్రహించి దీన్ని తొలగించగలుగుతున్నాడు. శరీరం మురుకుగా ఉందని గ్రహించి దాన్ని శుభ్రం చేసుకోగలుగుతున్నాడు. తల పాడైందని గ్రహించి దాన్ని శుద్ధి చేసుకోగలుగుతున్నాడు. కానీ హృదయంలో పాపం ఎక్కువయింది అని. అవునండి, బైబిల్ గ్రంథమందు మనం చూసినట్లయితే ఆదికాండములో ఆ మాట చాలా స్పష్టంగా రాయబడింది. ఆదికాండము ఆరో అధ్యాయం ఐదో వచనంలో మనం చూచినట్లయితే, వారి హృదయము యొక్క తలంపులోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి. అవును, ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఈ మనసులోనే అనేకమైన పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, ఒక మాటలో చెప్పాలంటే ఒక మనిషిని ఒక దొంగగా మార్చేది, ఓ మనిషిని హంతకుడుగా మార్చేది, ఓ మనిషిని ఒక వ్యభిచారిగా మార్చేది ఏంటి అంటే హృదయంలో ఉన్న తలంపులే. అందుకే మనం ఏం చేయాలో చెప్పనా? తరచుగా ప్రభు పాదాల చెంతకొచ్చి ఈ హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. ఉదయం లేవగానే నోటిని శుద్ధి చేసుకున్నట్లుగానే అలాగే మన హృదయ తలంపులను కూడా ఎప్పటికప్పుడు ప్రార్థనలో ప్రభు నన్ను శుద్ధీకరించు, నన్ను పరిశుద్ధపరచు, నాలో ఉన్న చెడుతనమంతా కడుగుము అంటూ మనము ప్రార్థన చేసినప్పుడు బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. యోహానయ్య రాసిన మొదటి ఉత్తరము తొమ్మిది పది వచనాలు మనం చూసినట్లయితే, మనము మన పాపములను ఒప్పుకుని ఎడల, మనము మన పాపములను ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. పదవచనంలో ఒక అద్భుతమైన మాట ఉంది. మనము పాపము చెయ్యలేదని చెప్పుకుని ఎడల మనము దేవునిని అబద్ధికునుగా చేస్తా ఉన్నాం. కింద ఒక మాట ఉంది, మనలో దేవుని వాక్యం ఉండదు. అవును, చాలామంది అంటూ ఉంటారు, నేను ఏ పాపం చేయలేదండి, నేను చాలా పరిశుద్ధుణ్ణి అంటూ తమ పాపములను కప్పుకుంటూ ఉంటారు. కానీ దేవుని పనిమానగా మీతో చెప్తున్నాను, మనము మన పాపములను ఒప్పుకొని విడిచిపెట్టిన ఎడల, ఎప్పుడైతే పాపమును ఒప్పుకొని విడిచిపెడతామో అప్పుడే మన దేహములో దేవుడు అద్భుతములను చేయటానికి, అప్పుడే మన జీవితంలో దేవుడు క్రొత్త కార్యాలు చేయటానికి, అప్పుడే మనకు దేవుడు సమీపముగా ఉండి సమాధానం కలగ చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే మనం కూడా మన పాపములను ఒప్పుకుని విడిచిపెడదాం, కనికరాన్ని పొందుదాం, కృపచేత నింపబడదాం. అట్టి దేవుని కృప మీకును ఆయన పనివాడనైన నాకును కలుగునుగాక. ఆమేన్.